మీ పేరన్నా?
ఆకుల సూర్యప్రకాష్ అన్న.
అన్నా, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రైతుల పరామర్శ యాత్రతో ఆయనకి ఇచ్చిన టైం కన్నా ఎక్కువ ఉన్నాడు, ఓ పక్క అయినా జనాలకి ఇబ్బంది పెడతా వెళ్ళాడు కదా, దాన్ని ఎలా చూస్తారు మీరు?
అన్న ఆయన ఈరోజు ఒక మన ఇంటికి చుట్టాలు వస్తారు కదన్న, గెస్ట్ పండక్కి రెండు రోజులు వచ్చి వెళ్ళిపోతారు కదా, అలాగా ఆయన ప్రవర్తన ఉందన్న. మాట్లాడితే బెంగళూరు వెళ్ళిపోతున్నాడు. అంతకుముందు నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నా, నేను స్థానికుడిని, నేను అమరావతి, నాది ఆంధ్రప్రదేశ్ అన్నాడు. ఇప్పుడు ఎందుకు బెంగళూరు వెళ్తున్నాడో తెలియదు. అంత పెద్ద తుఫాను వచ్చి రాష్ట్ర యంత్రాంగం, ఉద్యోగస్తులు, ఏంటి ఆ C M, deputy C M, Lokesh Babu అందరూ జనాల్లో తిరుగుతూ ఏ చిన్న కార్యక్రమం జరిగినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఎమ్మటనే జనాల్లోకి ఆ వరదల్లోనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని దాన్ని అక్కడికక్కడ పరిష్కరించే విధానంగా మాట్లాడితే, ఈయన తుఫాను వెళ్ళిపోయి తీరం దాటిపోయి మళ్ళీ తుఫాను వచ్చినప్పుడు ఇప్పుడు పర్యటన అని చెప్పి ఆదుకుంటా అని చెప్పి వెళ్ళాడు. ఎక్కడైనా వాళ్ళకి ఏదన్నా భరోసా ఇచ్చాడా వ్యక్తిగతంగా కానీ పార్టీ తరఫున కానీ? లేదు. ఎంతసేపు ఆయన బల ప్రదర్శన, ఇంకా నాకు జనాల్లో ఇంత బలం ఉంది, నేను ఇంకా సీఎంనే అని క్రియేట్ చేసుకోవడం కోసం జనాలతో ఆ బందర్ రోడ్లో పేడు మనుషులు తీసుకొచ్చి, ఇవాళ మీ పేపర్లో చూసుంటారు, ఆటోల్లో జనాలు ఎక్కించుకొని అవన్నీ పెట్టుకొని జనాల్ని వేరే చోట నుండి తరలించుకొచ్చారు. అలా తరలించుకొచ్చి ఆయన బలం ఏదో ఇంకా ఉంది, నాకు బలం పెరిగిపోయింది, ప్రభుత్వం దీని మీద వ్యతిరేకంగా ఉంది అని చెప్పి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నామని క్రియేట్ చేయడం కోసం అతను చేస్తున్న పని తప్ప నిన్న చేసిందంతా కూడా ఆయన సెల్ఫ్ డబ్బా. ఇదే జనాల్లోకి అధికారంలో ఉన్నప్పుడు వచ్చుంటే ఆయనకి ఈ బాధ ఉండేది కాదు. అప్పుడేమో టెంట్లు వేసుకొని బారికేడ్లు కట్టి ముగ్గురు నలుగురు సెలెక్ట్ చేసి వాళ్ళ పార్టీ వాళ్ళని పిలుచుకొని మాట్లాడడం. ఇప్పుడు నేను మీరు మొన్న చూసుంటే సీఎం గారు వెళ్ళారు, డిప్యూటీ సీఎం గారు వెళ్ళారు, వీళ్ళు ఎక్కడా కూడా ఒక బారికేడ్ కానీ ఒక పట్టా కట్టడం కానీ ఏమీ లేవు. జనాల్లోకి వెళ్ళి వాళ్ళతో మమేకం అయ్యి వాళ్ళతో మాట్లాడి ఏంటి అంత సెక్యూరిటీ ఉన్నా అది అట్లనే అవన్నీ వదిలేసి వాళ్ళతో జనాలతో మమేకం అవుతున్నారు. అధికారంలో ఉండి కూడా ఇళ్లలో పడుకోవట్లే, లేకపోతే ఈయనకలాగా ఆ ఊరు ఈ ఊరు వెకేషన్కి వెళ్ళి రావట్లేదు అన్న.
అంటే ఇక్కడ వాళ్ళు అంటున్నారు కదా, లా అండ్ ఆర్డర్ అసలు లేదు, నారావారి లా అండ్ ఆర్డర్ నడుస్తుంది రాష్ట్రంలో అని చెప్పండి. నిన్న వాళ్ళ నాయకులు చేసిన అత్యుత్సాహాన్ని ఎలా చూడొచ్చు అంటారు? పోలీసుల వ్యవస్థని వాళ్ళ మీద దాడులు చేయడానికి కానీ వాళ్ళని బెదిరించడం కానీ ఎలా చూస్తారు మీరు?
నా లా అండ్ ఆర్డర్ గురించి ఆయన చెప్తుంటే చిన్నపిల్లడు కూడా నవ్వే పరిస్థితి ఉందన్న రాష్ట్రంలో. ఎస్సీల మీద ఎస్సీ కేసులు పెట్టారు గతంలో. ఏంటి అరెస్ట్ చేయడానికి ఏదన్నా ఒక పోస్ట్ పెడితే శంకర విలాస్ అని ఒక ఆమె, డెబ్బై సంవత్సరాల ఆమె ఒక పోస్ట్ను ఫార్వర్డ్ చేస్తేనే అక్కడికి వెళ్ళి ఆమెను ఎంత నిర్బంధించి ఇబ్బంది పెట్టారో మనం గతంలో చూసాం. కానీ ఇవాళ మీకు ఇచ్చింది కేవలం నాలుగు గంటల పర్మిషను. ఏంటి మీరు ఆల్రెడీ మాజీ ముఖ్యమంత్రి, ఏంటి ప్రజెంట్ ఒక ఎమ్మెల్యే, మీరు మీకు తెలీదా నాలుగు గంటలు అంటే ఒక గంట లేటు, రెండు గంటలు లేటు. మీకు ఎందుకు అంత టైం పట్టింది యాభై కిలోమీటర్లు వెళ్ళటానికి?
అంటే ఇక్కడ వాళ్ళ నేతలు దాడులు చేస్తున్నారు, పోలీసుల మీద దాడులు చేసి భయపెడతాను ఎలా చూస్తారు? అంటే లా అండ్ ఆర్డర్ వాళ్ళు కాపాడేసిన పోలీసులు ఏమన్నా తిడతా ఉన్నారు, మరి వాళ్ళే లా అండ్ ఆర్డర్ లేదంటే దాన్ని ఎలా చూస్తారు మీరు?
అసలు వాళ్ళు ఈ లా అండ్ ఆర్డర్కి ఎప్పుడు విలువిచ్చారు, రాజ్యాంగానికి ఎప్పుడు విలువిచ్చారు? వాళ్ళు వాళ్ళు ఫస్ట్ నుంచి అడుగడుగున రాజ్యాంగాన్ని లా అండ్ ఆర్డర్ని వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకొని భయభ్రాంతులకు గురి చేసి మేము అనుకున్నది జరగాలి, మేము అనుకున్నదే చట్టం అనే మనస్తత్వంతో ఉన్న వ్యక్తులు వాళ్ళు. అందుకే వాళ్ళని ప్రజలు పక్కన కూర్చోబెట్టి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఎమ్మెల్యేగా కూర్చోబెట్టారు.
అంటే ఆయన అంటున్నాడు మరి లా అండ్ ఆర్డర్ లేదని ఎలా చెబుతున్నారు, అబద్ధాలు ఎందుకు చెబుతున్నారు అంటారు?
ఆయన ఉన్నదే, ఆయన పార్టీ పుట్టిందే అబద్ధాల మీద, ఆయన పార్టీ పుట్టిందే అవినీతి మీద. ఆయన అబద్ధాలు చెప్పకుండా నిజాయితీగా ఎందుకుంటాడు? ఆయన చేసే పని అంతా ఇలాంటి వ్యవహారాలే.
అదేవిధంగా చూసుకుంటే ఆయన అక్కడికి వెళ్ళి రైతుల గురించి ప్రత్యేకంగా మాట్లాడి, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదైతే ఉన్నారో బాధితులు ఆదుకోవట్లేదు, ఈ గవర్నమెంట్ వచ్చి నేను ఉండగా రైతు భరోసా కేంద్రాలు అన్నీ ఉన్నాయి, నిర్వీర్యం చేశారు, గిట్టుబాటు ధర కూడా ఇవ్వట్లేదు అని చెప్పి అంటున్నాడుగా.
నా నాది జగన్మోహన్ స్థాయి వ్యక్తి కాదు నేను. వాళ్ళ స్థాయి నా స్థాయిలో ఉన్న ఎవరు వచ్చినా వాళ్ళకి నచ్చిన ఊర్లోకి వెళ్ళి ఆర్బీకేలు ఉన్నాయా లేదా అని మీరు కూడా మధ్యవర్తిత్వం ఉపయోగ ఇచ్చేయండి. మీడియా వాళ్ళు కూడా ఆర్బీకేలు ఉన్నాయా తీసామా? ఇప్పుడు నోటికి ఏది వస్తే అది మాట్లాడేసాం కాదు కదన్నా. ఆర్బీకేలు ఉన్నాయి, దాని ద్వారా మేము ధాన్యం కొంటున్నాము, ఏంటి వాళ్ళకి ఎమ్మటనే తడిసిన ధాన్యాన్ని కూడా కొంటున్నాము, అన్నీ చేస్తున్నాము.
కానీ ఆయన అంటున్నాడుగా ఏదో ఒకటే నష్టపరిహారం కానీ లేకపోతే వడ్లు కానీ ఏదో ఒకటి తీసుకుంటా అంటున్నారు, రెండు అయితే ఇవ్వనని చెప్పి అంటున్నారని చెప్పి అంటున్నాడుగా ఆయన.
కేవలం ఇదే ఆయన ఆయన పాపం. ఈ రైతుల కష్టాన్ని ఆయన దోచుకొని నాశనం చేసి వెళ్ళిపోయాడు. ప్రధానమంత్రి బీమా కట్టాల్సిన గత ప్రభుత్వం ఒక్క రూపాయి అన్న కేవలం ఒక్క రూపాయి కట్టల. ఒక్క రూపాయి కట్టకపోవడం వల్లే ఈ రైతులకి ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. లేకపోతే రైతులకి రాష్ట్ర ప్రభుత్వం ఆదుకునేది, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆ బీమా వచ్చేది, రైతులు బ్రహ్మాండంగా ఉండేవాళ్ళు.
కానీ ఈ గవర్నమెంట్ కట్టలేదు, మొత్తం ఎనభై ఐదు లక్షల మందికి కానీ పదహారు లక్షల మందికే కడతామని చెప్పారు.
నా మీరు నేను అబద్ధం చెప్తా, వాళ్ళనే ఏంటి ఒక వైట్ నోటు రిలీజ్ చేయమనండి. వాళ్ళ టైంలో ఎంత చేసాము ఎంత చేయలేదు అనేది ఒక నోటు వదలమనండి. మాటలకి ఏముందన్న, నేను మాట్లాడతా, వేరేవాడు మాట్లాడతాడు, ఇంకోటి మాట్లాడతాడు. ఆధారం చూపించండి. నా ప్రభుత్వం టైంలో నీకు ఎంత ఇన్ని వేల కోట్లు రైతులకు ఇచ్చాను, ఇన్ని వేల కోట్లు పంట బీమా కట్టాను సెంట్రల్ గవర్నమెంట్కి అని చెప్పి చెప్పమనండి. ఏది కడితే మేము కట్టలేదు ఎందుకు చెప్తాం? మేము ఇవాళ అవసరం అయితే మేము వదులుతాం, వాళ్ళని వదలమనండి.
అదేవిధంగా కల్తీ లిక్కర్ వ్యవహారంలో అరెస్టు వ్యవహారం చూస్తే మీకేమనిపిస్తుంది అన్న?
ఏంటన్న ఆరాచం? ఇప్పుడు ఒక అతను ఒక ముద్దాయిగా ఉన్నాడు. ఇప్పుడు మా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. మేము ఎక్కడైనా ఏ షాపునైనా లేకపోతే ఏ ప్రభుత్వ ఆస్తినైనా మేము ఏదైనా టచ్ చేసామా ఆ రోజు? ఒక ఎమ్మెల్యే అన్న ఆయన, ఒక మాజీ మినిస్టరు ఏంటి సరే మీరు అన్నట్టు అవి ఆరోపణలే. ఆరోపణలు అయితే కోర్టులో మీకు చట్టం మీద గౌరవం, రాజ్యాంగం మీద గౌరవం అంటే కోర్టులో నిరూపించండి, చేయలేదు అంటే. అంతేగాని మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో అద్దాలు పగలగొట్టి హాస్పిటల్లో భయభ్రాంతులకు గురి చేసి పేషెంట్లు అన్న, హాస్పిటల్ అంటే ఏంటి? గవర్నమెంట్ హాస్పిటల్ అంటే నిరుపేదలు అభాగ్యులు వచ్చి అందుట్లో వాళ్ళు బయట చేయించుకోలేని ట్రీట్మెంట్ని అక్కడ చేయించుకునే పరిస్థితి. ఎన్నో రకాలైన దీర్ఘకాలిక వ్యాధులతో అక్కడ ఇబ్బంది పడతా ఉంటారు. అలాంటి చోట ఏంటన్నది ఇప్పుడు చేయలేదు, మీరు నిరూపించండి. మా నాయకుడు చేయలేదు కాబట్టి మా నాయకుడు కేసు కొట్టేశారు, మేము బయటకు వచ్చాము, బెయిల్ పెట్టుకున్నాం, వచ్చాము, తర్వాత కేసు కొట్టించేసుకున్నాం, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి చేయలేదని.
కానీ ఇక్కడ ఆయన ప్రమాణాలు చేశాడు, తొడగొట్టాడు, రమ్మన్నాడు, చూసుకుందాం అన్నాడు. ఇప్పుడు ఏమన్నా అరెస్ట్ చేసిన తర్వాత అన్యాయం అక్రమం అని చెప్పి అంటున్నాడుగా.
నా ఆయన ప్రమాణం చేసింది మీ దగ్గర ఉంటుంది, మా దగ్గర కన్నా వాళ్ళకి తెలుసు. నేను కల్తీ మద్యం మీద ఎటువంటి అవినీతి చేయలేదు అని ప్రమాణం చేశాడు ఆయన.
చేశాడంటగా, రమ్మ దమ్
చే పోనీ చూపిమనండి, పోనీ అదే రిలీజ్ చేయండి. వాళ్ళకు ఒక బ్లూ మీడియా ఉంది కదా, ఆ బ్లూ మీడియాలో పెట్టమనండి కల్తీ మద్యం మీద నేను అవినీతి చేయలేదు అని చెప్పి ఆయన కానీ వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కానీ ఎక్కడన్నా ఒక్క మాట చెప్పినట్టు చూపించండి. పోనీ మేమే ఆగిపోతాం, మాదే తప్పు అనుకుంటాం. ఆయన నేను అవినీతి చేయలేదు అంటున్నాడు తప్ప ఏంటి దేంట్లో అవినీతి చేయలేదు? ఈ వ్యవస్థలో వీళ్ళు అవినీతి చేయలేదు అని చెప్పడానికి ఎక్కడుందన్న గత ప్రభుత్వంలో?
అన్న. మరి జోగి రమేష్ ఏదైతే అరెస్ట్ చేశారో అరెస్ట్ చేసిన తర్వాత కూడా వాళ్ళ నాయకులతో పాటు కార్యకర్తలను కూడా ఉసిగొలిపి ఒక పక్క పోలీసులు కానీ లా అండ్ ఆర్డర్ కానీ హడావుడి చేస్తామని ఎలా చూస్తారు?
నా నిన్న ఈయన రైతుల మీద ప్రేమ నటనతో జోగి రమేష్ని ఇచ్చేసినందుకు వాళ్ళ కేడర్ని ఉసుకొలిపి రాష్ట్రంలో శాంతి భద్రతల్ని విచ్ఛిన్నం చేయాలన్న ఆలోచనతో ఆయన వచ్చాడు. నిజంగా రైతుల మీద ప్రేమ ఉంటే ఆయన మొన్నే వచ్చేవాడు అన్న. వరద వచ్చిన తర్వాత ఆయన ఇంటికి వచ్చి కూడా చాలా రోజులు అయింది, తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి కూడా ఆయన చాలా రోజులు అయింది. కానీ ఇవాళ రావడానికి కారణం ఏంటి? అతను అరెస్ట్ చేశాకే బయటకు రావడానికి. అంటే అందుట్లో ఇతను కూడా ముడుపులు ఉన్నాయి, రేపు ఎల్లుంటే ఇతని పేరు కూడా బయటకు వస్తుంది. దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఈ ప్రయత్నం, ఈ మబ్బి మబ్బిలాట్లు ఇవన్నీ జరుగుతున్నాయి.
అదేవిధంగా ఆయన ఇంకో జోగి రమేష్ గారు అంటున్నారు, బీసీలను అన్యాయం అక్రమంగా ఇరికిస్తున్నారు, కేసులు పెడుతున్నారు, మమ్మల్ని తొక్కేస్తున్నారు ఈ గవర్నమెంట్ అని చెప్పి అంటున్నాడు. నిజంగానే బీసీని అనగదొక్కుతుందా? కుల రాజకీయం చేస్తే ఉన్న కేసులు ఎత్తేస్తారంటారా?
బీసీల గురించి అలా మాట్లాడటం ఎంత విడ్డూరం అంటే, బీసీలు తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ. మా వ్యవస్థాపక నాయకుడు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు బీసీల కోసమే పార్టీ పెట్టారు, ఒక కమ్యూనిటీ కోసం పెట్టలా. వెనకబడిన వర్గాలు మొత్తం రాజకీయంలోకి రావాలని చెప్పి ఈ బయట ఈ రిక్షా దొక్కే వాళ్ళు, కా ఆటోలు తోలే వాళ్ళకు కూడా సీట్లు ఇచ్చి ఆ రోజు ఎమ్మెల్యేలు చేసిన చరిత్ర మాది, మా పార్టీ చరిత్ర. వాళ్ళ బీసీల గురించి వాళ్ళు మాట్లాడితే అట్లాగా పిల్లి సుభాష్ చంద్రబోస్ ఉన్నారు అండి, ఆయన పా మరి బీసీ, మరి ఈయన కోసం రాజీనామా చేసి వచ్చాడు. ఏడు ఆయన ఈరోజు ఆయన పక్కన? మరి బీసీలకి మీరు అంత ప్రేమ అంత గౌరవం ఇస్తారు, ఏడు ఆయన? ఇలాంటి వాళ్ళు చెప్పుకుంటే పోతే చాలా మంది ఉన్నారు. పార్థసారథి గారు ఇప్పుడు మా దగ్గర మినిస్టర్ చేస్తున్నారు, ఆయన ఈయన కోసం రాజీనామా చేసి వచ్చారు కాంగ్రెస్ పార్టీకి. ఆయనకి ఏం ప్రయారిటీ ఇచ్చారు మీరు? మీరు బీసీలకి ఏం చూశారు? మీ దగ్గర అంతా రాచరిక వ్యవస్థను, భూస్వాముల వ్యవస్థ మీ దగ్గర ఉంటుంది. మీకు బీసీల గురించి ఈరోజు ఆ కేసులో ఎక్కడ మీ దాకా వస్తుందా అని బీసీ కార్డు వాడుతున్నారు అంతే తప్ప మీకు బీసీల మీద ప్రేమ ఎక్కడుంది?
మీరు చేసిన బీసీలకి ఈ మంచి చేసేమని ఒకటి చెప్పండి. పింఛన్లు ఇచ్చారు, పింఛన్లు కూడా బీసీ కార్పొరేషన్ నిధుల్లో అటాచ్ చేస్తారు. జనరల్గా బీసీ కార్పొరేషన్ నిధులు ఎందుకు? బీసీ కార్పొరేషన్లో వాళ్ళ వాడల్లో కమ్యూనిటీ హాల్స్, లేకపోతే కళ్యాణ మండపాలు, లేకపోతే హాస్పిటల్స్, రోడ్లు, ఇలాంటి వాటికి వాళ్ళ స్వయంగా ఆర్థికంగా బలపడడానికి లోన్ రూపంలో ఇవ్వడానికి బీసీ కార్పొరేషన్ ఉండేది. ఏదైనా ఏం చేశాడు వచ్చి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా నీకు లోన్ ఇచ్చినా, అమ్మఒడి వేసినా, లేకపోతే పీజీ రింబర్స్మెంట్ వేసినా, ఇవన్నీ ఆ నిధుల్లో నుంచే కదా చూపించాడు. అలా కాకుండా మీరు ఏమన్నా ఎక్కడన్నా బీసీ ఆర్థికంగా నిలబడడానికి మీరు ఒక్కటి చేశారా? ఆదరణ పథకం కింద వస్తువులు ఇచ్చారా? లేకపోతే బీసీ కార్పొరేషన్ చెప్పిన రుణాలు ఇచ్చారా? ఏమి ఇచ్చారు? ఇలా ఏంటంటే మీరు ఏదో ఒకటి చెప్పాలి. మీకు ఒక దొంగ మీడియా ఉంది, అవినీతి మీడియా ఉంది, దాన్ని బేస్ చేసుకొని మీరు ఏదో ఒకటి జనాల్లో తీసుకెళ్ళి జనాల్ని భయభ్రాంతులకు గురి చేయాలనేది మీ విధానం.
ఇంకో వ్యవహారం చూసుకుంటే వాళ్ళ ఏదైతే ఓ పక్క కల్తీ లిక్కర్ తయారు చేస్తున్నారు, ఇంకో పక్క డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ చేద్దామని చెప్పి గవర్నమెంట్ పూనుకుంటే వాళ్ళ యూత్ నాయకులు ఏవైతే ఉన్నారో స్టూడెంట్ వింగ్ నాయకులు డ్రగ్స్ దొరికి దొరికిపోయారు. దాన్ని ఎలా చూస్తారు? డ్రగ్స్ దొరికిపోయారు కదా నిన్న.
ఈ కొండారెడ్డి అనే ఆయన ఆయన లగ్జరీ లైఫ్ కానీ ఆయన విధానం కానీ చూస్తుంటే కళ్ళు బయర్లు కమ్ముతున్నాయి. ఇప్పుడు మనకు కూడా ఇక్కడ చాలామంది రాష్ట్ర పదవుల్లో ఉన్న నాయకులు ఉన్నారు, కానీ ఈ స్థాయిలో జలసాలు, ఈ స్థాయిలో మేనేజ్మెంట్ జరుగుతుంది అంటే ఎలా జరుగుతుంది? అతనికి అక్కడున్న లోకల్ లీడర్లు మొత్తం కూడా వాటాలు తీసుకొని అతనికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి డ్రగ్స్ని విచ్చలవిడి చేశారన్న. అక్కడ కేవలం అక్కడ వరకే కాకుండా రాష్ట్రానికి కూడా విస్తరించేలా చేశారు అతను అడ్డం పెట్టి. ఇవాళ అతను దొరికాడు, వీళ్ళంతా కలుగుల్లో దూరారు, వస్తారు అందరూ బయటకు వస్తారు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఎవరి మీద వ్యక్తిగతంగా కక్షపూరితంగా చేయదన్న. చేసేటట్టయితే ఇరవై నెలలు దాకా ఆగాల్సిన అవసరం లేదు ఈ ప్రభుత్వానికి. ఈ ప్రభుత్వానికి ఇరవై నెలలు ఆగాల్సిన అవసరం లేదు. పద్దెనిమిది నెలలు ఇరవై నెలలు ఎందుకు ఆగాం? ఏదున్నా ఎవరైనా చట్టానికి తప్పు చేస్తే అది మా వాళ్ళు అవని, వేరే వాళ్ళు అవని, ఇంకొకళ్ళు అవని ఎమ్మటనే చర్యలు తీసుకునేలాగా ఆధారాలతో సహా నిరూపించి వాళ్ళకి శిక్ష పడేలా చేయడమే ఈ కూటమి ప్రభుత్వ ధ్యేయం.
అదేవిధంగా పురంధేశ్వరి భువనేశ్వర్ గారికి నిన్న అవార్డు ఇచ్చారు, లండన్లో అవార్డు ఇచ్చారు, దాన్ని ఎలా చూస్తారు? ఆమెకి హెరిటేజ్ ద్వారా సేవా కార్యక్రమాలు చేసిన దానికి కానీ అవార్డు ఇచ్చారు, దాన్ని ఎలా చూస్తారు మీరు?
మా భువనేశ్వరి గారి గురించి మా నాయకుడే ఎన్నో వేదికల మీద చాలా గొప్పగా చెప్పారు. ఆమె ఎంత గొప్ప ఆమె అనేది మా నాయకుడు అరెస్ట్ అయినప్పుడు ఆమె పడిన మనోవేద, ఆమె తిరిగిన విధానం మేము పేపర్లో టీవీల్లో చూసి చెల్లించిపోయే అంత ఇది ఉన్నాం. అలా ఆడ మనిషి, ఇంట్లో ఉన్న ఆడ మనిషి కేవలం ఒక చిన్న వ్యవస్థను స్థాపించి ఆ వ్యవస్థని ఇన్ని వేల కోట్ల టర్న్ ఓవర్కి తీసుకెళ్లారు అంటే లండన్ లాంటి ప్రతిష్టాత్మకమైన ఇదిలో నుంచి ఆమెకి ఈ అవార్డు రావడం, వీళ్ళు అది కూడా చెప్తారు, అది కూడా కొనుక్కున్నారు, అది కూడా తెచ్చుకున్నారు అంటారు.
అన్నా లండన్ ఏమన్నా ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం జిల్లానా వెళ్ళి మేము తెచ్చుకోవడానికి?
అంటే అంటున్నారు కదా, లండన్ చంద్రబాబు నాయుడు కూడా వెళ్ళారు, ఆమెతో పాటు వెళ్ళారు, అక్కడికి వెళ్ళి షికారుకి వెళ్ళాడు అని చెప్పి అంటున్నారు కదా, నిజంగా ఆయన షికారుకి వెళ్ళాడా?
అన్న షికార్లకు వెళ్ళడం గురించి ఆయన చెప్తే ఇక ఏం చెప్పాలో కూడా అర్థం కాదు అన్న. ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని అడ్డం పెట్టుకొని పద్దెనిమిది కేసులు ఉన్న వ్యక్తి కావాలని వాళ్ళ పిల్లలకి ఇప్పుడు వాళ్ళ పిల్లలకి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో సీట్లు వచ్చినాయి, ఈయన అలాగే కొనుక్కున్నాడా? పోనీ ఆయన కొనుక్కున్నాడు, లండన్లో మేనేజ్ చేయొచ్చు అంటే మేము కూడా మేనేజ్ చేసామని ఒప్పుకుంటాం. అతను కొన్నాడా? ఆ వంకుతోనే కదన్న ఇతను ఇప్పుడు దాకా ఎన్నిసార్లు కూడా ఆ దేశానికి బే సిబిఐ కోర్టులో పిటిషన్ వేసుకొని పిల్లల్ని చూస్తాకని చెప్పి వెళ్ళి ఈ డబ్బులంతా అక్కడికి హవాలాలో మళ్ళించుకొని అక్కడ చేసుకునేది ఆయన అదే పని. అంటే పచ్చకామర్లు ఉన్నవాడికి లోకం మొత్తం పచ్చగా ఉంటుంది, ఏం చేసే పనులన్నీ ఎదటోళ్ళు అందరూ చేస్తున్నారని ఆయన గట్టిగా అంటాడు.
అదేవిధంగా ఒక ఒకటే మాట, ప్రజా దర్బార్ నిర్ నిర్వ లోకేష్ గారు నిర్వహించారు, దాన్ని ఎలా చూస్తారు? నిన్న చాలా మంది వెళ్ళి ఆయన దగ్గర అర్జీలు ఇచ్చినారు, దాన్ని ఎలా చూస్తారు?
అలా దగ్గర దగ్గర మాకు తెలిసి నాలుగు వేలు పైచీలు ఖర్చులు వచ్చినాయి అన్న. వికలాంగులే కానీ, ముసలోళ్ళే కానీ, ల్యాండ్ కానీ ఇవన్నీ చాలా వచ్చినాయి, లెక్కకు మించి వచ్చినాయి. ఈ అన్నిటిని కూడా ఆయన ఎప్పటికప్పుడు మానిటరింగ్ ఒక టీంని పెట్టి, ప్రైవేట్గా ఆయన ఒక ఇదిని పెట్టి ఆ టీం ద్వారా ఇవన్నీ మానిటరింగ్ చేసి వీటిలన్నిటిని కూడా సంబంధిత శాఖలకి నిజమా కాదని ఎంక్వైరీ చేసి లోకల్ లీడర్స్తో, లోకల్ లోకల్ పెద్ద మనుషులతో, స్వచ్ఛంద సంస్థలతో ఇచ్చేపిచ్చి వాళ్ళ సమస్యల్ని వీలైనంత త్వరగా తీర్చేలాగా ఆయన ఒక ప్రణాళిక రచించుకొని వెళ్తున్నాడు. లోకేష్ బాబు ఎంతగా డెవలప్ అయ్యాడంటే అన్న, కేవలం జగన్మోహన్ చేసిన అరాచకాలే ఆయన్ని ఈ రకంగా జనాలకి దగ్గర చేసి ఏంటి జనాలకి మంచి చేసేలాగా ప్రేరేపించింది. ఎందుకంటే ఆ స్థాయిలో ఉన్న వ్యక్తిని, అతని కుటుంబాన్ని వాళ్ళు ఎంత చులకనగా మాట్లాడి వాళ్ళ అమ్మగారిని కానీ వాళ్ళ నాన్నగారిని కానీ మాట్లాడి అరెస్ట్ చేసి ఇవన్నీ చేస్తే నాలాంటి వాడికే ఇలా జరిగితే కింద స్థాయి వ్యక్తులకు ఎలా జరిగిద్ది అనే భావన ఆయనలో తీసుకొచ్చి యువగళం ద్వారా అందరినీ టచ్ చేపించి ఇవన్నీ చేసి ఇవాళ ఆయనకి జనాలకి దగ్గర అయ్యారన్న.